Hello viewers, good evening. Welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ఈ రోజు మీ ముందుకి మంచి ఇంట్రెస్టింగ్ ఎంటర్టైన్మెంట్ న్యూస్తో వచ్చాను. సో ఇప్పుడు ఆ న్యూస్ ఎంటర్ చేసేద్దామా? ఇటీవల జరిగిన మిస్టర్ బచ్చన్ టీజర్ లాంచ్ వేడుకలో పవన్ ఫ్యాన్స్కి ఓ బాంబు పేల్చాడు దర్శకుడు హరీష్ శంకర్. అదేంటంటే మిస్టర్ బచ్చన్ తర్వాత రామ్తో హరీష్ శంకర్ ఓ సినిమా చేయబోతున్నాడట. అరుణాచలం క్రియేషన్స్ బ్యానర్లో ఈ సినిమా ఉంటుందని హరీష్ శంకర్ తెలిపాడు. ఇది రామ్ ఫ్యాన్స్కి గుడ్ న్యూస్ అయి ఉండొచ్చు, కానీ పవన్ ఫ్యాన్స్కి ఖచ్చితంగా బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా మరింత ఆలస్యం అవుతుంది. కొంతమంది అయితే ఇక ఉస్తాద్ భగత్ సింగ్ ఉండదు అని కూడా అభిప్రాయపడుతున్నారు. పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఏపీకి డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అందువల్ల ఆయన షూటింగ్లకి డేట్స్ కేటాయించలేకపోతున్నారు. అయితే ఓజీ సినిమాని కంప్లీట్ చేస్తానని మాత్రం మాట ఇచ్చారు. మరి హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ల గురించి పవన్ స్పందించలేదు. అందువల్ల అభిమానుల్లో టెన్షన్ పెరిగింది. కానీ ఇన్సైడ్ టాక్ ప్రకారం ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని ఖచ్చితంగా ఫినిష్ చేస్తానని పవన్ మాటిచ్చారట. అయితే అందుకు టైం పట్టొచ్చు. అందుకే ఈలోపు హరీష్ శంకర్ ఓ సినిమా చేసుకుందామని రామ్తో చేయకలపబోతున్నట్లు స్పష్టమవుతోంది. పవన్ ఓజీ, హరిహర వీరమల్లు కంప్లీట్ చేసే గ్యాప్లో హరీష్ ఈ సినిమాని కంప్లీట్ చేసే ఛాన్స్ ఉంది. సో పవన్ ఫ్యాన్స్ కంగారు పడాల్సిన అవసరం లేదు.
More videos subscribe to BCN channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.